బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడాల్సి ఉండగా వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల అల్పపీడనం కాస్త అది ఒక ద్రోణిగా మారింది. ఈ బంగాళాఖాతం నుంచి లక్షద్వీప్ వరకు ఈ ద్రోణి ఉంది. లక్షద్వీప్ దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడేలా ఉంది అని భారత వాతావరణ శాఖ లేటెస్ట్ రిపోర్ట్లో చెప్పింది. ఇక మనం వర్షాలు ఎట్లా ఉంటాయి మంగళవారం అనేది గమనిస్తే మన తెలుగు రాష్ట్రాలకి వారం పాటు కంటిన్యూగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని IMD చెప్పింది. శాటిలైట్ లైవ్ అంచనాలు మనం గమనిస్తే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. మధ్యాహ్నం 2 తర్వాత ఏపీ తీర ప్రాంతమంతా జల్లులు కురుస్తాయి. సాయంత్రం 4 తర్వాత తూర్పు తెలంగాణ, కోస్తా, ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అలాగే సాయంత్రం 4 తర్వాత తెలంగాణలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉత్తర తెలంగాణలో కురుస్తాయి. ఆ తర్వాత అర్ధరాత్రి వరకు రెండు రాష్ట్రాల్లో చాలా చోట్ల తేలికపాటి జల్లులు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. గాలి వేగం తెలంగాణలో గంటకు 11 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గంటకు 14 కిలోమీటర్లుగా ఉంటుంది. బంగాళాఖాతం నుంచి చల్లని గాలులు ఏపీలోకి వస్తూ ఉన్నాయి. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో మ్యాక్సిమం 32 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 35 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తూర్పు రాయలసీమలో కొంత వేడి వాతావరణం ఉంటుంది. మిగతా ప్రాంతాల్లో వేడి తక్కువగానే ఉంటుంది. రోజంతా మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. తేమ ఉదయం మధ్యాహ్నం ఎక్కువగా ఉండదు. సాయంత్రం 4 తర్వాత తెలంగాణలో తేమ పెరిగి 70% మించుతుంది. ఏపీలో కూడా సాయంత్రం 4 తర్వాత తేమ 70% కంటే పెరుగుతుంది. అట్లా రాత్రి అయ్యే కొద్దీ తేమ 70 నుంచి 80%, 90% అట్లా ఉంటుంది. అందువల్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు సాయంత్రం వేళ కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది లేటెస్ట్ అప్డేట్.